హలో అండి, ఈరోజు వీడియోలో బిగినర్స్కి బోట్ నెక్ బ్లౌజ్ ఎలా కటింగ్ చేయాలి అనేది చూపిస్తున్నాను. లైనింగ్ క్లాత్ని ఫస్ట్ 4 ఫోల్డింగ్స్ కింద వేసుకోవాలండి. మనం నార్మల్ blouse cut చేసేటప్పుడు క్లాత్ని 2 ఫోల్డింగ్స్ కింద వేసి కట్ చేస్తాం కదా, బ్యాక్ పార్ట్ ఒకసారి ఫ్రంట్ పార్ట్ ఒకసారి వేసి కట్ చేస్తాము. బోట్ నెక్ బ్లౌజ్కి అయితే బ్యాక్ అండ్ ఫ్రంట్ రెండు ఒకేసారి కట్ చేసుకోవచ్చండి. అందుకే నేను లైనింగ్ క్లాత్ని 4 ఫోల్డింగ్స్ కింద వేసి మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. ఇప్పుడు లైన్గా ఒక మార్క్ అయితే చేసుకొని ఆ మార్కింగ్ దగ్గర నుంచి పొడవు అనేది తీసుకోవాలి. నేను కట్ చేస్తున్న blouse పొడవు వచ్చేసి 14.5 ఇంచులు అయితే ఉందండి. 14.5 ఇంచులకి ఒక మార్క్ చేసుకొని ఈ బ్లౌజ్కి వెడల్పు వచ్చేసి 9.5 ఇంచులు ఉందండి. 9.5 ఇంచుని 4 భాగాలు చేస్తే 38 ఇంచులు. ఈ blouse వెడల్పు వచ్చేసి 38 ఇంచులు, నాలుగో భాగం మార్క్ చేస్తున్నాను. ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులను అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ఈ మార్కింగ్స్ అన్నిటినీ స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేశాను. ఇప్పుడు షోల్డర్ లెంత్ వచ్చేసి 7 ఇంచెస్ అండి. ఆర్మ్ రౌండ్ డౌన్ కూడా 7 ఇంచెస్. మనం షోల్డర్కి ఎంత తీసుకుంటామో ఆర్మ్ రౌండ్ డౌన్ కూడా అంతే తీసుకోవాలి. ఏ బ్లౌజ్కైనా సరే అంతేనండి. ఇది బోట్ నెక్ బ్లౌజ్కి మనం బాడీ మెజర్మెంట్స్తోనే షోల్డర్ లెంత్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు కరువు తీసుకునే స్కేల్ ఉపయోగించి నేను చంక భాగంలో రౌండ్ అనేది మార్క్ చేశాను. ఈ బ్లౌజ్కి షోల్డర్ లెంత్ వచ్చేసి 14 ఇంచెస్ ఉందండి. 14 ఇంచెస్లో హాఫ్ వచ్చేసి 7 ఇంచెస్, 7 ఇంచెస్లో హాఫ్ వచ్చేసి 3.5 ఇంచెస్. 3.5 ఇంచెస్ షోల్డర్ కోసం మార్క్ చేసుకొని మిగతా 3.5 ఇంచెస్ neck కోసం మార్క్ చేసుకొని neck డౌన్ వచ్చేసి 3.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని మనకి నచ్చిన షేప్స్ అయితే neck కోసం డ్రా చేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచ్ ఇలా కింది వైపుకి మార్క్ చేసుకొని షోల్డర్ని ఇలా డౌన్గా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగానే కటింగ్ అయితే చేసుకోవాలి. నేను neck అయితే కట్ చేయట్లేదండి. స్టిచ్ చేసేటప్పుడు నేను బక్రం పైన neck అనేది కట్ చేసి నేను అప్పుడు స్టిచ్చింగ్ అయితే చేస్తాను. ఆ వీడియో కూడా మీకు పోస్ట్ చేస్తాను. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ అయితే ఒక చిన్న లైక్ అయితే చేసేయండి. బిగినర్స్కి బోట్ నెక్ బ్లౌజ్ ఇలా కట్ చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుందండి. స్టిచ్చింగ్ కూడా నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. తప్పకుండా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే వాచ్ చేసేయండి. ఇప్పుడు క్లాత్ని 4 ఫోల్డింగ్స్ కింద వేసుకుని హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలి. ఫస్ట్ క్లాత్ హెచ్చు తగ్గులు లేకుండా ఒక మార్క్ చేసుకొని ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పైకి మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఈ హ్యాండ్స్ లెంత్ వచ్చేసి 10.5 ఇంచులు ఉంది. ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కలుపుకొని 11 ఇంచులకు ఒక మార్క్ అయితే చేసుకుంటున్నాను. కింద హ్యాండ్ లూజ్ వచ్చేసి 5.5 ఇంచులు, అంటే 11 ఇంచులు ఉంది. 11 ఇంచుల్లో సగభాగం వచ్చేసి 5.5 ఇంచులకి నేను మార్క్ అయితే చేసుకున్నాను. చంక డౌన్ కోసం 3.5 ఇంచులకి ఒక మార్క్ అయితే చేసుకుంటున్నాను. ఈ మార్కింగ్ని కూడా ఒక లైన్గా స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసేసుకొని 7 ఇంచులకు ఒక మార్క్ చేసుకొని పై వైపున ఒక 1 ఇంచ్ మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ని లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ వీడియో చూసే వాళ్ళల్లో బిగినర్స్ ఎవరైనా ఉంటే నాకు కామెంట్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక అర్థమైతే మీకు టైలరింగ్లో ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి. తప్పకుండా మీ కామెంట్స్కి అయితే రిప్లై ఇస్తాను. వీడియోస్ నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ని మీ ముందుకు తీసుకొస్తాను. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. Thank you for watching.